త్వరలోనే మేము మీటింగ్ పెట్టుకుంటాం.
హిందూపురంలో వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ దీపికా భర్త చేసిన వ్యాఖ్యలు తీవ్ర రాజకీయ ఉద్రిక్తతకు దారితీశాయి. వంద నందమూరి బాలకృష్ణను ఉద్దేశించి అవమానకర పదాజాలం ఉపయోగించారన్న ఆరోపణలతో తెలుగు తమ్ముళ్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. హైదరాబాద్లో నివాసం ఉండే వ్యక్తి మనకు ఎమ్మెల్యేగా ఎందుకు అన్న వ్యాఖ్య ప్రధాన వివాదంగా మారింది. దీనిపై స్పందించిన టీడీపీ శ్రేణులు హిందూపురంలో ఆందోళన చేపట్టగా కొందరు యువకులు వైఎస్ఆర్సీపీ కార్యాలయంపై దాడికి పాల్పడి అక్కడి ఫర్నిచర్, గ్లాస్ డోర్లు ధ్వంసం చేశారు. పోలీసులు వెంటనే చేరుకుని పరిస్థితిని అదుపులోకి తీసుకుని సున్నిత ప్రాంతాల్లో భారీగా బందోబస్తు ఏర్పాటు చేశారు. రెండు పార్టీల మధ్య పదాజాలం యుద్ధ కొనసాగుతుండగా ప్రాంత ప్రజలు శాంతి భద్రతలపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఎవరిని కిందో బతుకుతున్నాం మనం. ఇది ఒక్కసారి ఆలోచన చేయండి. హిందూపూర్ ప్రజలు అందరూ ఆలోచన చేసింది ఏంటంటే, ఒక బానిసల్లాగా ఎవడో హైదరాబాద్ లో కూర్చోండే వాని కింద బతుకుతున్నాం, వానికి ఓట్లు వేస్తాం, వాడు ఎడా కూర్చుంటాడు, మనం ఈ బానిస బతుకు బతుకుతున్నాం. ఆలోచించండి అన్న, మనల్ని మనం పరిపాలించుకోవాలా లేకపోతే ఎక్కడో ఉన్న వ్యక్తుల చేతుల కింద వాళ్ళ కాళ్ళ కింద బతకాలనేది మీరు ఆలోచించినవండి. ఒక్క అవకాశం అన్నా, ఒక్క అవకాశం లోకల్ గా ఉన్న వాళ్ళకి ఒక్క అవకాశం మాకు ఇవ్వండి. ఏం చేయాలో అంతా చేసి చూపిస్తాం, మీకు ఎక్కడ చూసుకోవాలో అక్కడ చూసుకుంటాం, మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాం అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక గ్రామ కమిటీ అంటే అన్న, పరిపాలన అనేది ప్రతి ఇంట్లో నుంచి మొదలవ్వాలనేది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. ప్రతి ఇంట్లో నుంచి అంటే ప్రతి ఇంటికి కూడా ఒక లీడర్ కావాలి.
ఫ్రంట్లో ఉంది.